హలో అండి, అందరికీ నమస్తే. సో ఇవాళ latest update ఏంటంటే, సో పెన్షన్లకు సంబంధించి, సో పెన్షన్స్కి సంబంధించి ఒక latest update అయితే రావడం జరిగిందనమాట. సో
అక్టోబర్ 1, 2 తేదీలో పంపిణీ చేయాల్సిన పెన్షన్ అక్టోబర్ 1 అలాగే 3వ తేదీన పంపిణీ చేస్తామని అయితే చెప్పడం అయితే జరిగిందనమాట. సో ఈ కారణాల వల్ల.
ఈ కారణం చేతనే ఈ యొక్క పెన్షన్ అనేది లేట్ అయితే అవ్వడం జరుగుతుందన్నమాట. సో ఆ రీజన్స్ ఏంటి అనేది సో వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియో ఇక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూస్తే మీకు కంప్లీట్గా అర్థమైతే అవుతుంది. అలాగే సో వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి. సో 10 మందికి అయితే యూజ్ అయితే అవ్వడం జరుగుతుంది అనమాట ఈ వీడియో అనేది. అలాగే ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే యాక్టివేట్ చేసుకొని నేను పోస్ట్ చేసే latest updates అన్ని కూడా మీరు వెంటనే చెక్ చేసుకోవచ్చు అనమాట. సో ఇలాంటి ఫాస్ట్ అప్డేట్స్ అలాగే latest updates కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇక latest update ఏంటంటే వివరాల్లోకి వెళ్తే గనక, సో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్లకు సంబంధించినటువంటి డబ్బులు అయితే సో మన ఏపీ ప్రభుత్వం అయితే ఆల్రెడీ విడుదల చేశారనమాట. సో అయితే అక్టోబర్ 3వ తారీఖున ఈ యొక్క పెన్షన్ అనేది పంపిణీ చేస్తామని చెప్పేసి సో అప్డేట్ అయితే వచ్చిందనమాట. సో అప్డేట్ అయితే రిలీజ్ చేశారనమాట. సో అయితే ఈ పెన్షన్దారులకు సంబంధించి డబ్బులు అనేవి ఎంత విడుదల చేశారు ఏంటనేది సో మీకు ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. డీటెయిల్స్లోకి వెళ్తే కనుక సో దీనికి సంబంధించి నోటిఫికేషన్ అయితే వచ్చిందనమాట. ఒకసారి ఈ నోటిఫికేషన్లో మనం ఏమేమి డీటెయిల్స్ ఇచ్చారు ఏంటి అనేది మీకు సో చెప్తాను. సో ఇక్కడ చూసుకున్నట్టయితే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం సామాజిక సంక్షేమ దిశగా అయితే మరో ముఖ్యమైన అడుగైతే వేసిందనమాట. ఎన్టీఆర్ భరోసా పథకం కింద లబ్ధిదారులకు పెన్షన్ పంపిణీకి సంబంధించి 2745 కోట్ల రూపాయలనైతే విడుదల చేసిందనమాట. గ్రామ మరియు వార్డు సచివాలయాల ద్వారా ఈ నిధులు అనేవి 63,50,000 మంది 765 మంది చర్యలు అయితే తీసుకుంటామని చెప్పేసి సో రాష్ట్ర మంత్రి కొండపల్లి శ్రీనివాసరావు గారైతే ప్రకటించడం అయితే జరిగింది. ఈ భారీ నిధుల విడుదలతో పథకం లబ్ధిదారులకు ఎటువంటి ఆటంకం అనేది లేకుండా సకాలంలో పెన్షన్లు పొందే అవకాశం అయితే ఉంటుందని చెప్పేసి చెప్పడం అయితే జరిగిందనమాట. అంటే అయితే ఇక్కడ వచ్చేసి మనకు కొత్తగా 10,578 మంది స్పౌస్ పెన్షన్ల ఆప్షన్ ద్వారా, అంటే మనకు ఎవరైతే భర్త చనిపోయి ఉంటారో సో వారికి వారి యొక్క భార్యకు పెన్షన్ అందే విధంగా కూడా ఈ ఆప్షన్ ద్వారా చాలామంది అప్లై చేసుకున్నారనమాట. సో వీరికి కూడా పెన్షన్లు అనేది మనకైతే 40,000 కోట్లకు పైగా అయితే ఖర్చు చేస్తున్నట్లుగా ఇక్కడైతే చెప్తున్నారనమాట. అయితే ఇక మనకు పెన్షన్లకు సంబంధించి దివ్యాంగులు, వితంతువులు సో వంటి ఆర్థిక వెనుకబడిన వర్గాలకు ఈ కీలక ఆధారంగా మారిందని చెప్పేసి చెప్తున్నారనమాట. సో ఈ పథకంలో ముఖ్యంగా మనకి ఏంటంటే గ్రామ మరియు వార్డు సచివాలయ అధికారుల సిబ్బంది లబ్ధిదారులకు ఇళ్లలోకి వెళ్ళి పెన్షన్లు అనేది అందజేస్తారని చెప్పేసి తెలిపారనమాట. అదే సమయంలో లబ్ధిదారుల జియో కోఆర్డినేట్స్ నమోదు చేయడం ద్వారా వివిధ నకిలీలను అరికట్టగలుగుతున్నామని చెప్పేసి కూడా పేర్కొనడం అయితే జరిగిందనమాట. ఇక మనకు పెన్షన్లకు సంబంధించి అక్టోబర్ 1న అయితే పంపిణీ అయితే చేస్తారని చేయాల్సి ఉంది. సో అక్టోబర్ 2వ తారీఖున మనకు ఇక్కడ వచ్చేసి అక్టోబర్ 1న అయితే పంపిణీ యొక్క పెన్షన్ అనేది పంపిణీ చేస్తారు. అక్టోబర్ 2వ తేదీన గాంధీ జయంతి సందర్భంగా గాంధీ జయంతి ఉండడం వల్ల సో అక్టోబర్ 2వ తారీఖున పెన్షన్ అనేది పంపిణీ చేయరనమాట. తర్వాత అక్టోబర్ 3వ తేదీన ఈ యొక్క పంపిణీ అనేది చేయడం అయితే జరుగుతుందన్నమాట. సో ఎవరైనా పెన్షన్లకు సంబంధించి తీసుకునేవారు, సో దూరంగా ఉన్నటువంటి వాళ్ళు అక్టోబర్ 3వ తేదీన మీరు వచ్చి సో మీరు తీసుకోవాల్సి అయితే ఉంటుందన్నమాట. ఒకవేళ మీరు తీసుకోకపోతే కనుక సో మీకు పెన్షన్ అనేది రాదనమాట. సో ఇది వచ్చేసి ఇవాళ ఇన్ఫర్మేషన్ అనమాట. సో మరొక మంచి అప్డేట్తో మళ్ళీ కలుస్తా. అంతవరకు నమస్తే. Thanks for watching.